అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం నలభై రెండవ రోజుకి స్వాగతం. పుస్తకంలోని నాలుగవ భాగం ధ్యానము యోగములో మూడవ అంశం ఈ లోకంలో వర్తనము తర్వాతి భాగం విందాం. స్వామి, ఇతరులలో ఉన్న ఆధ్యాత్మిక తామసాన్ని పోగొట్టడం ఎట్లాగండి? ముందు నీ తామసాన్ని పోగొట్టుకున్నావా? నీ మార్గాన్ని ఆత్మవైపు మళ్లించు. నీలో ఉద్భవించే శక్తి అప్పుడు ఇతరులపైన కూడా పనిచేస్తుంది. భగవాన్, ఇంకొకరి సమస్యలలో కష్టాలలో ఎట్లా పాలు పంచుకోవటం? ఇతరం అనే ఈ మాట ఏమిటి? ఉన్నదల్లా ఒక్కటే. నేను, నీవు, అతడు అంటూ ఏమీ లేదని, ఉన్నదల్లా ఒకే ఒక ఆత్మేనని గ్రహించటానికి ప్రయత్నించు. అంతా ఒక్కటేనని గ్రహించటం వల్లనే బయట చేసే పనుల కన్నా ఇతరులకు ఎంతో ఉపకారివి కాగలుగుతావు. బ్రహ్మచర్యాన్ని మీరు ఆమోదిస్తారా అండి? బ్రహ్మంలో సంస్థితమై ఉండేవాడే నిజమైన బ్రహ్మచారి. అప్పుడు వాంఛ అంటూ ఏమీ ఉండదు. శ్రీ అరవింద ఆశ్రమంలో నివసించే దంపతులు బ్రహ్మచర్యాన్ని ఆచరించాలని ఒక నియమం ఉంది కదండి. దానివల్ల ప్రయోజనం ఏమిటి? మనస్సులో ఆ వాంఛ ఉన్నప్పుడు బలవంతంగా వాళ్ళని దూరంగా ఉండమనటం వల్ల ప్రయోజనం ఏమిటి? స్వామి, ఆధ్యాత్మిక ప్రగతికి వివాహం అవరోధమా? గార్హస్థ్య జీవితం అవరోధం కాదు. గృహస్థు మనోనిగ్రహాన్ని అలవరుచుకోవాలి. ఆధ్యాత్మిక జీవితం పట్ల తీవ్రమైన తపన ఉన్నవానికి కామవాంఛ తగ్గుతుంది. మనస్సు ధ్వంసమైతే ఇతర వాంఛలన్నీ ధ్వంసమైపోతాయి. నేను లైంగిక అపచారం చేశాను స్వామి. చేసినా అట్లా చేశాను అనుకుంటూ అనుకోకపోతే పర్వాలేదు. ఆత్మకి అపచారం అంటూ ఏమీ తెలియదు. లైంగిక పరిత్యాగం మనస్సుకు సంబంధించినది, కేవలం శరీరానికే కాదు. స్వామి, మా పొరుగున ఉండే ఒక యువతి అంగసౌష్ఠవానికి ఆకర్షితుడనై ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకోవాలని అనిపిస్తుంది. నేనేం చేయాలండి? నీవు ఎప్పుడూ నిర్మలుడవే. నిన్ను ప్రలోభపరిచేవి నీ దేహము, ఇంద్రియాలును. వాటినే నీ నిజస్వరూపంగా భ్రమపడతావు. కాబట్టి ఎవరు ప్రలోభపడుతున్నారో, ఎవరు ప్రలోభింపచేస్తున్నారో గ్రహించు.
ఒకవేళ అక్రమ సంబంధం ఏర్పరచుకున్నా నీవెప్పుడూ నిర్మలుడవే కనుక దాని గురించి ఆలోచించకు. నీవు పాపివి కావు. అసలు కామవాంఛను సమూలంగా ఎట్లా రూపుమాపాలి స్వామి? ఈ శరీరమే ఆత్మ అనే భ్రమని రూపుమాపటం వల్లనే. ఆత్మకి లింగభేదమంటూ ఏమీ లేదు. ఆత్మనిష్ఠుడవై ఉండు. అప్పుడిక నీకు లైంగిక సమస్యలుండవు. ఉపవాసాలు ఉండటం వల్ల కామవాంఛ పోతుందా స్వామి? తాత్కాలికంగా పోతుంది. మానసిక ఉపవాసం కొంత ఉపయోగిస్తుంది. ఉపవాసం ఉండటమే గమ్యం కాదు, దానితో పాటు ఆధ్యాత్మిక వికాసం కూడా ఉండాలి. పూర్తి ఉపవాసం మనస్సుని బలహీనపరుస్తుంది. ఉపవాసం చేస్తున్నంతకాలం ఆధ్యాత్మిక అన్వేషణని కొనసాగిస్తేనే కానీ ఆ ఉపవాసం వల్ల ఆధ్యాత్మిక ప్రయోజనం ఉండదు. భగవాన్, ఉపవాసం ఉండటం వల్ల ఆధ్యాత్మికంగా పురోగమించవచ్చా? ఉపవాసం ప్రధానంగా మానసికంగా ఉండాలి. అంటే ఏ భావాలు లేకుండా ఉండాలి. ఊరికే ఆహారం తీసుకోకుండా ఉండటం వల్ల ప్రయోజనం లేదు. దానివల్ల మనస్సు కూడా అస్తవ్యస్తం అవ్వవచ్చు. క్రమబద్ధంగా ఆహారం తీసుకోవటం వల్ల ఆధ్యాత్మిక వికాసం క్రమేపీ కలుగుతుంది. ఒక నెల రోజులు ఉపవాస దీక్షలో ఉన్నప్పుడు ఆధ్యాత్మిక దృక్పథాన్ని నిలుపుకుంటే, ఆ దీక్షని సవ్యంగా విరమించిన తరువాత క్రమబద్ధంగా ఆహారం తీసుకుంటే ఒక పది రోజులలో మనస్సు నిర్మలమవుతుంది, స్థిరమవుతుంది, అట్లాగే నిలిచిపోతుంది. నేనిక్కడికి వచ్చిన కొత్తలో కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉండేవాడిని. అప్పుడు నాకు పగలు రాత్రి కూడా అంతగా తెలిసేవి కావు. నాకు నిద్రాహారాలు ఉండేవి కావు. శరీరం కదిలితే ఆహారం తీసుకుంటావు, ఆహారం తీసుకుంటే నిద్ర అవసరమవుతుంది. ఆ కదలిక లేకపోతే నీకు నిద్ర కూడా అవసరం లేదు. ప్రాణం నిలవటానికి కొద్దిపాటి ఆహారం చాలును. అది నా అనుభవం. నేను కళ్ళు తెరిచినప్పుడల్లా ఎవరో ఒకరు నాకొక గ్లాసుడు ద్రావకం ఇచ్చేవారు. నేను తీసుకున్న ఆహారం అదే. అయితే ఒక విషయం గుర్తుంచుకో, మనస్సు పరిపూర్ణంగా నిశ్చలమైతే తప్ప నిద్ర ఆహారాలను పూర్తిగా విడవటం అసాధ్యం. శరీరము మనస్సు నిత్యకృత్యాలలో నిమగ్నమైనప్పుడు నిద్ర ఆహారాలు లేకపోతే ఒళ్ళు తిరుగుతుంది. సాధకుడు ఎంత తినాలి, ఎంతసేపు నిద్రపోవాలి అనే అంశాలపై ఏవేవో సిద్ధాంతాలున్నాయి. రాత్రి పది గంటలకు పడుకొని తెల్లవారుజామున రెండు గంటలకే నిద్రలేవటం మంచిదని కొందరంటారు.
అంటే నాలుగు గంటల నిద్ర చాలు అని అర్థం. ఇలా కొందరు నాలుగు గంటలు చాలు అంటే మరికొందరు ఆరు గంటలంటారు. నిద్ర ఆహారాలు అతిగా ఉండకూడదన్నదే దీని అర్థం. వీటిని పూర్తిగా వదిలేద్దామనుకున్నావంటే నీ మనస్సు ఎప్పుడూ వాటిపైనే ఉంటుంది. కాబట్టి సాధకుడు ఎప్పుడూ అన్నిటిలోనూ మితంగానే ఉండాలి. రోజుకి మూడు నాలుగు సార్లు తినటంలో తప్పులేదు. ఎటొచ్చి నాకిదే కావాలి, నాకది రుచించదు అని మాత్రం అనవద్దు. అయినా రోజులో పన్నెండు గంటలలోనే ఈ ఆహారం తీసుకోవటం అనేది జరుగుతుంది. నిద్రపోయే పన్నెండు గంటలలోనూ ఏమీ తీసుకోవు. నిద్ర ముక్తికి దారితీస్తుందా? ఏ పని చేయకుండా ఉంటే ముక్తి కలుగుతుంది అనుకోవటం పొరపాటు. మరి ఆహారం మాటేమిటి స్వామి? ఆహారానికి మనస్సు మీద ప్రభావం ఉంది. ఏ యోగాభ్యాసానికైనా శాకాహారం ఉత్తమం. అది మనస్సుని ఇంకా సాత్వికం చేస్తుంది. అంటే నిర్మలంగా పొందికగా ఉండేటట్టు చేస్తుంది. భగవాన్, మాంసాహారం ఆధ్యాత్మిక జ్ఞానానికి అడ్డంకా? జ్ఞానం పొందవచ్చు, కానీ క్రమంగా మాంసాహారాన్ని విడిచి సాత్విక ఆహారాన్ని అలవర్చుకోవాలి. ఆ జ్ఞానోదయమైన తరువాత నీవు ఏమి తింటున్నావో అంత ప్రధానం కాదు. పెద్ద మంట రేగుతున్నప్పుడు దాంట్లో ఎటువంటి ఇంధనం వేసినా ఒకటే కదా. భగవాన్, యూరోపియన్లమైన మేము ఒక రకపు ఆహారానికి అలవాటు పడ్డాం. దానిలో మార్పు వస్తే మా ఆరోగ్యం దెబ్బతింటుంది, మనస్సు నీరసిస్తుంది. దేహ ఆరోగ్యం నిలుపుకొనవసరం లేదంటారా మరి? అవసరమే. దేహం బలహీనమైన కొద్దీ మనస్సు పటిష్టమవుతూ ఉంటుంది. మామూలు ఆహారం లేకపోవటం వల్ల ఆరోగ్యం క్షీణిస్తుంది, మనస్సు శక్తిని కోల్పోతుంది కదండి. మనస్సు యొక్క శక్తి అంటే ఏమిటని నీ ఉద్దేశ్యం? అంటే ప్రాపంచిక విషయాల పట్ల ఉండే మమకారాన్ని తొలగించే శక్తి అనే కదా. ఆహారాన్ని బట్టి మనస్సుంటుంది. తీసుకునే ఆహారం మీదే మనస్సు ఆధారపడుతుంది. ఓహో, అట్లాగా స్వామి. మరి అటువంటప్పుడు సాత్విక ఆహారాన్నే యూరోపియన్లు ఎట్లా అలవర్చుకోగలుగుతారండి? అలవాటు అన్నది పరిసరాలకి సర్దుకోవటమే. ప్రధానమైనది మనస్సే. అసలు విషయం ఇది. కొన్ని ఆహార పదార్థాలే రుచిగా ఉంటాయని, మంచివని మనస్సుకి తర్ఫీదవుతుంది. శాకాహారము మాంసాహారము కూడా పుష్టి ఇస్తాయి ఒకే విధంగా. కానీ మనస్సు ఏ ఆహారానికి అలవడిందో, రుచిగా ఉంటుంది అనుకుంటుందో దానినే కోరుకుంటుంది. భగవాన్, ఆత్మసాక్షాత్కారం పొందిన వానికి ఆహార నియమాలు ఉన్నాయా అండి? లేవు. అతను తీసుకునే ఆహారం వల్ల ప్రభావితుడు కాడు. అతను స్థిరంగా ఉంటాడు. మరి మాంసాహారాన్ని తయారు చేయటం అంటే జంతుహింసే కదండి?
యోగులకు నిర్దేశింపబడిన నియమావళిలో అహింస అతి ముఖ్యమైనది. అయితే మొక్కలకి కూడా ప్రాణం ఉంటుంది కదా? <laughs> నీవు ఇప్పుడు కూర్చున్నావే, ఆ కూర్చున్న నాపరాళ్ళకి ప్రాణం ఉంది. స్వామి, మేము క్రమేపీ శాకాహారాన్ని అలవర్చుకోగలుగుతామండి? ఆ, అదే అసలైన పద్ధతి. భగవాన్, పొగ తాగడం విడవకపోతే తప్పులేదు కదా? తప్పు లేకపోవటమేం? పొగాకు విషపదార్థం, అది లేకుండా ఉండటమే ఉత్తమం. నీవు పొగ తాగటం నిలిపివేశావు, మంచిది. మనుష్యులు పొగాకుకు వశులవుతారు, దాన్ని విడువలేరు. పొగాకు తాత్కాలికంగా ఉత్తేజం కలిగిస్తుంది, ఆ తరువాత ఇంకా ఇంకా కావాలనిపిస్తుంది. అది ధ్యానానికి హానికరం. అయితే మాంసాహారము మద్యపానము విడవాలంటారా స్వామి? ప్రారంభ దశలలో ఉన్నవారు వాటిని విడవటం మంచిది. వాటిని విడవటం అంత కష్టమూ కాదు, అవి అవసరాలు కావు. ఎటొచ్చి అలవాటు వల్ల, సంప్రదాయం వల్ల వాటికి వశులై విడవటం కష్టం అనిపిస్తుంది. భగవాన్, సాధకుడు సాధారణంగా పాటించవలసిన నియమాలు ఏమిటండి? ఆహారం, నిద్ర, సంభాషణ విషయాలలో, నిద్రాహారాలలో, మాట్లాడటంలో మితంగా ఉండాలి. మాస్టర్స్, పుస్తకంలోని నాలుగో భాగం ధ్యానము యోగములో నాలుగో అంశం యోగము గురించి రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్ వరంగల్.